హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే దోశలు అండి. దోశలు ఏముందిలే రోజు చేసుకుంటూనే ఉంటాం కదా అనుకుంటున్నారా, కానీ బియ్యం వాడకుండా దోశలను అయితే చేశానండి. ఇవి ఏంటంటే షుగర్ పేషెంట్స్ కూడా బాగా తినొచ్చు, వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు కూడా పుష్కలంగా తినొచ్చు అండి. అంత హెల్తీ హెల్తీ దోశలు అయితే. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక బౌల్ తీసుకోండి. అందులో ఒక రెండు కప్పులు అయితే కనుక నేను జొన్నలు తీసుకుంటున్నాను. ఈ జొన్నలు ఏంటంటే నేను డిమార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. కానీ జొన్నలతో దోశలు ఒక్కసారి ట్రై చేసిన తర్వాత ఎవరైనా కానీ బియ్యాన్ని పక్కన పెట్టేసి ఈ జొన్నలతోనే రెడీ చేస్తారండి. అంత టేస్టీగా ఉంటాయి ఈ దోశలు అయితే. ఇలా జొన్నలను అయితే కనుక ఒకటికి రెండు సార్లు కడిగేసి దీన్ని ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ ఎందుకు నానబెట్టాలి అంటే జొన్నలు అనేవి చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి కాస్త ఎక్కువ టైం అనేది నానబెట్టాలి. అలాగే మినపప్పునైతే ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకోండి. దీన్ని అయితే కనుక నేను తొక్కపప్పుని తీసుకుంటున్నాను. మీ దగ్గర నార్మల్ ఏ మినపప్పు మీరు ఎప్పుడు రెగ్యులర్గా వాడుకుంటారో అదే పప్పు వాడుకోండి. రెండు గ్లాసులు జొన్నలకి ఒక గ్లాసు మినపప్పు, అలాగే ఒక స్పూను మెంతులు వేసుకొని అది కూడా నానబెట్టేసుకోండి. ఒక మూడు లేదా నాలుగు స్పూన్లు అటుకులు తీసుకోండి. నేను ఇవి మందపాటి అటుకులు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుంటున్నానండి. ఇలా మొత్తం ఎయిట్ అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. జొన్నలు చూడండి ఎంత బాగా నాని ఉన్నాయి కదా. అలాగే మినపప్పును కూడా నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వీటిని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ ఏంటంటే ఇందులో మిక్సీలో మినపప్పును ఫస్ట్ బాగా కడిగి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకొని తగినంత వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్మూత్గా ఉండాలి. ఈ పేస్ట్ని అయితే కనుక ఒక బౌల్లో వేసుకుందాము. ఇలా బౌల్లో వేసుకున్నాక నెక్స్ట్ అయితే కనుక జొన్నలు కూడా ఇదే మిక్సీలో వేసేసి మిక్సీ పట్టేసుకుందామండి. జొన్నలు ఎయిట్ అవర్స్ పాటు కంపల్సరీ నానబెట్టుకోవాలి. నేను ఓవర్ నైట్ అయితే కనుక వీటిని నానబెట్టుకున్నాను. జొన్నల్ని రెండు సార్లు మిక్సీ పట్టేసుకుందాం. ఎందుకంటే మినపప్పు ఒక కప్పే కానీ జొన్నలు అయితే రెండు కప్పులు కదా. ఇలా సగం జొన్నలు వేసుకున్నాను. అలాగే కొంచెం మనం ముందుగా నానబెట్టుకున్న మెంతులు వేసుకున్నాను. అలాగే ముందుగా నానబెట్టుకున్న అటుకులు కూడా వేసేసి తగినంత వాటర్ వేసేసి దీన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా చూడకపోతే ప్లీజ్ అండి వాచ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ సింపుల్గా అయిపోయేవి, టేస్టీగా ఉన్నవి మాత్రమే పోస్ట్ చేస్తాను. ఇక ఈ లోపు అయితే కనుక నేను మొత్తం బ్యాటర్ అనేది రెడీ చేసుకున్నాను. మిక్సీ పట్టేసాను చూడండి. ఒక్కసారి అంతటిని బాగా కలిసేటట్టు కలుపుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టకుండా కనీసం ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే కనుక పర్మెంటేషన్ చేసుకోవాలి. ఇలా పర్మెంటేషన్ చేస్తే దోశలు అనేవి స్మూత్గా కావాలంటే స్మూత్గా వస్తాయి, అలాగే క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఈ బ్యాటర్ని అంతటిని బాగా కలిపేసుకొని దీన్ని అయితే దీనిపైన మూత పెట్టేసుకోండి. ఏదైనా ప్లేట్ అయినా పర్వాలేదు, ఒక క్లాత్ ఏదైనా క్లాత్ ఉంటే వైట్ క్లాత్ కూడా మూత పెట్టుకొని దీన్ని అయితే పర్మెంటేషన్ చేసుకోవచ్చు. నేనైతే కనుక దీన్ని ఫైవ్ అవర్స్ పాటు పర్మెంటేషన్ చేసుకున్నానండి. ఫైవ్ అవర్స్ తర్వాత బ్యాటర్ ఎలా ఉంది అనేసి చూశానండి. అంతే, చూసేసరికి మొత్తం పైకంతా ఉబ్బి ఉంది. అదే ఎయిట్ అవర్స్ అయితే కనుక నాకు గిన్నెలో ఈ మాత్రం బ్యాటర్ కూడా లేకుండా అంతా బయటనే పడిపోయి ఉండేదండి. ఫైవ్ అవర్స్ తర్వాత ఈ విధంగా ఉంది. దీన్ని అయితే కనుక మొత్తం కలపడం కోసం అని చెప్పేసి ఇందులోనే కలుపుదామని ట్రై చేశాను, కానీ అస్సలు అవ్వట్లేదండి. చూడండి, ఆల్రెడీ బయటను పడిపోతుంది. అందుకని చెప్పేసి దీనిలో నుంచి అయితే కనుక బ్యాటర్ని వేరే కొద్దిగా పెద్ద గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. ఇలా ఎందుకు అంటే కనుక మొత్తం ఇందులోనే కలిపానంటే నాకు అస్సలు బ్యాటర్ అనేది అందులో ఉండదు. అందుకని చెప్పేసి కలుపుకోవడానికి కూడా నాకు వీలుగా లేదని వేరే పెద్ద గిన్నెలోకి అయితే బ్యాటర్ని రెడీ చేసుకున్నాను. చూసారు కదా ఎంత ఫ్లఫీగా ఉంది అంటే ఈ బ్యాటర్ని చూస్తేనే మనకి దోశ అనేది ఎలా వస్తుందో ఇక్కడే అర్థమైపోద్ది. ఇలా అంతటినీ కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులో నుంచి కాస్తంత నాకు ఎంతైతే ఇప్పుడు కావాలో అంతైతే గిన్నెలోకి తీసుకొని మిగతాదైతే కనుక మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇలా సాల్ట్ కలపకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి త్రీ టు ఫోర్ డేస్ అయితే కనుక ఇంతే ఫ్రెష్గా ఉంటుందండి దోశ బ్యాటర్ అయితే కనుక. కాకపోతే సాల్ట్ అయితే కలుపుకోకూడదు. ఇలా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసాను. నెక్స్ట్ నేను పక్కన ఉంచుకున్నాను కదా, దాన్ని అయితే వెంటనే దోశలు వేయకుండా మరో టూ అవర్స్ పాటు నాకు టైం ఉందని చెప్పేసి ఉంచేస్తే మళ్ళీ బాగా బుబ్బి ఉంది చూసారా, మళ్ళీ పెర్మెంటేషన్ అయిందండి. ఎంత పెర్మెంటేషన్ అయితే అంత టేస్టీగా ఉంటాయి దోశలు అయితే కనుక. ఇందులో అయితే ఇప్పుడు టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకున్నాను. అయినా కానీ నాకు తిక్కుగా ఉందనిపించి కాస్త వాటర్ వేసుకొని బ్యాటర్ని అయితే మనం రెగ్యులర్గా దోశ బ్యాటర్ ఎలా అయితే వేసుకుంటామో అలాగా ఆ బ్యాటర్ని అనేది అడ్జస్ట్ చేసుకుని వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకుని కలుపుకున్నాను. నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక దోశ పెనం పెట్టుకున్నాను. దానిపైన దోశ పెనం పైన వాటర్ అయితే స్ప్రింకిల్ చేయండి, ఎందుకు అంటే హీట్ అనేది ఈవెన్గా ఉంటుంది. దానిపై అయితే ఒక గరిటెడు రెండు గరిటెలు దోశ బ్యాటర్ వేసుకొని ఈవెన్గా నేను వీడియోలో చూపించిన విధంగా దోశను అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చాలా పలచగా వేసుకుంటున్నాను, ఎందుకు అంటే మాకు క్రిస్పీ దోశలు అంటే చాలా ఇష్టం అండి, అందుకనేసి. అలా వేసుకున్నాక పైనుంచి కాస్తంత ఆయిల్ అయితే వేసుకొని ఒకవైపు నేను కాలుస్తాను కాబట్టి ఒకవైపు మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని వీడియోలో చూపించిన విధంగా దోశనైతే ఇలా తీసుకోండి. దోశ ఎలా మీకు స్మూత్గా కావాలనుకుంటే కాస్త ఎక్కువ బ్యాటర్, అంటే నేను ఇక్కడ రెండు గరిటెలు చిన్న గరిటెతో రెండు గరిటెలు బ్యాటర్ వేస్తున్నాను కదా, మూడు గరిటెలు వేసుకొని మందంగా కాల్చుకుంటే స్మూత్గా వస్తాయండి. పిల్లలు తినడానికి అయితే కనుక అలా వేసుకోండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే దీన్ని పల్లి చట్నీతో సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. Ready to eat.